మీలో ఎంతమందికి gummadikaya dappalam అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీలో అయితే ఎల్లో కలర్ దొరకదు అనుకుంటా, మాకైతే గ్రీన్ కలర్ కనిపించింది, గ్రీన్ కలర్ తెచ్చుకున్నాను. మీకు ఎల్లో కలర్ ఇష్టమా, గ్రీన్ కలర్ గుమ్మడికాయ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. గుమ్మడికాయల్ని నేలను కొట్టే పగలగొట్టాలంటారు, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఎల్లో కలర్ గుమ్మడికాయ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కట్ చేయడానికి కూడా రాదు కాబట్టి నేలనేసే కొట్టాలి అని నేను అనుకుంటున్నాను. మీకు ఏమన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. చింతపండు లేదని చెప్పి మామిడికాయ ముక్కలు తీసి కట్ చేసి వేసాను. ఈ curry మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ gummadikaya dappalam curry అంటే నాకు చాలా ఇష్టం అనమాట. స్వీట్ స్వీట్గా బాగుంటుందని చెప్పి చేసుకున్నాను. Thank you for watching. Please subscribe.